మధ్యలో కొన్ని సినిమాలు చేసిన, సినిమా పేర్లు చెప్పను కానీ ఆ సినిమాలు చేసిన తర్వాత నేను నేను చూసినప్పుడు నాకే ఒక ఏమంటారు సాటిస్ఫాక్షన్ లేకుండా అయిపోయింది నాకు చూస్తుంటే. సో ఆ పాయింట్ నేను అనుకున్నాను, అరే ఎందుకు ఏం చేస్తున్నాను అని చెప్పేసి నేను ఆ టైంలో వింటా ఉన్నాను కదా, బట్ యూఎస్ వెళ్ళాను. యూఎస్ వెళ్ళాక చిన్న బ్రేక్ తీసుకుని ఆ టైంలో కూడా నేను చిన్న క్యామియో, మా ఫ్రెండ్ సుధాకర్ కోమల అని ఉంటాడు, ఆయన సినిమాలో నేను ఒక క్యామియో కూడా చేశాను యూఎస్ లో ఉన్నప్పుడు అప్పుడు. సో నాకు ఏంటంటే అది I guess నేను అక్కడ వెళ్ళిపోయినప్పుడు మళ్ళీ ఇక్కడికి పైన డెస్టినీ దేవుడు తీసుకొచ్చారు. సో
బిగ్ బాస్ ముందు తర్వాత చేంజ్ ఏమైనా వచ్చింది అంటే బ్రేక్
బ్రేక్ త్రూ అని అట్లా ఏం చెప్పలేను. బట్ నేను బిగ్ బాస్ వెళ్ళక ముందర ఏంటంటే నా గురించి ఇప్పుడు యాంటీ క్యారెక్టర్ ఎలా ఉంటాడని రకరకాలుగా అనుకుంటున్నారు, నా గురించి కూడా జనాలు రకరకాలుగా అనుకునేవాళ్ళు. ఈడు బలుపు, ఈడు యాటిట్యూడ్, ఈడు ఇట్లా ఉంటాడు, ఆడు అది చేస్తాడు, ఈడు వాళ్ళతో తిరిగినా రకరకాలుగా ఉండేది. బట్ I guess నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక ఒక అంటే పీపుల్ సా అంటే నే- నేనేంటో ఒక ఒక వ్యక్తిలా నేనేంటో, ఒక హ్యూమన్ బీయింగ్ లా, ఒక పర్సన్ లాగా నేనేంటో అని చూశారు. So I guess that's a difference.
Romantic lover boy ఇలాగా. సో అందుకని.
లేదు. సో యా, ఈ సినిమాకి బేసిక్గా హోంవర్క్ ఇన్ the sense ఏంటంటే మెయిన్ లుక్, ఈ లుక్ తీసుకురావడమే మాకు పెద్ద టాస్క్ అయింది. ఆ తర్వాత ఏంటంటే ఆయన చెప్పారు కదా, సో ఇంగ్లీష్ డైలాగ్స్ చాలా ఉంటాయి సినిమాలో, English dialogues mix with Telugu dialogues ఉంటాయి కాబట్టి that was very easy for me. But ఇందులో ఒక ఓకే, సో యా, it was బాగుంది. I mean I I enjoy shooting this film. నేను చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నా, చాలా ప్రీ ప్లాన్డ్ ఉన్నారు. సిక్స్ మంత్స్ ప్రీ ప్రొడక్షన్ చేసుకుని విత్ ఏ షాట్ ఏ యాంగిల్ లో పెట్టి లైట్ ఎక్కడ పెట్టాలో ఏ లెన్స్ వాడాలో కూడా మొత్తం అంతా రాసుకుని పర్ఫెక్ట్ షాట్ డివిజన్ చేసి వాళ్ళ ఆయన డైరెక్టర్ గారు వాళ్ళ టీం మొత్తం అంత క్లారిటీతో ఉన్నారు. సో నాకు it was బాగా అనిపించింది. అంటే సెట్ వెళ్ళాక ఒక ఒక ఇలా చేద్దాం ఇలా చేద్దాం ఇలా చేద్దాం అనుకున్నాం. Then we had ఒక ఐడియా వచ్చేసింది మాకు, అలా పట్టుకుని వెళ్ళిపోయాం.
ఓకే అండి, thank you, all the best.
Thank you. Hi hi.
Okay, first ladies first, Kushitha గారితో ఫస్ట్ క్వశ్చన్ స్టార్ట్.
అసలు నా నేమ్ రాంగ్ అండి, కుశాలి మీనా.
కుశాలి గారు.
నేను ఎగ్జిట్.
చెప్పండి.
అంటే varun sandesh గారు వాట్స్ నేమ్ బేబ్ అని తిట్టారు కదా, మళ్ళీ నేను పొరపాటున రాంగ్ నెంబర్ చెప్తారని అందుకే మీకు ఆన్సర్ చెప్తున్నాను. చెప్పండి, వాట్స్ నేమ్ అంటే?
మిక్సింగ్.
మీ దగ్గర నుంచి నేర్చుకున్నా.
అందరూ
మీరు ఇప్పుడు మారిపోయారు అంతే.
పెళ్లి చేసుకున్నావా?
లేదు బ్రో.
అమ్మ నా నుంచి ఏం నేర్చుకున్నావు?
చేసుకోకూడదు.
చేసుకో చేసుకో, బాగుంటది.
ఇందాక హీరో లేదంటే వ్యక్తి హీరో లేదని చెప్పారు. ఇదంతా పార్ట్ ఆఫ్ the plan అండి.
మ్యారేజ్ అలాగే చెప్పాలి.
అదే అందుకే అన్న దగ్గర కొన్ని టిప్స్ నేర్చుకున్నాం చాలా సినిమాలు చూసి. ఇప్పుడు అన్న మారిపోయారు అంతే. సో మీరు నిజంగా మ్యారీడ్ అండి?
మ్యారీడ్ అండి.
మ్యారీడ్. క్వశ్చన్ క్వశ్చన్ పాస్ చేస్తాను.
Thank you అండి. మ్యారేజ్ చేసుకోండి, బాగుంటుంది లైఫ్.
మీ లైఫ్ కాదండి, నేను మా లైఫ్ గురించి మాట్లాడుతున్నాను. సో వరుణ్ అన్న, మీకే క్వశ్చన్. సో ఇప్పుడు దాకా మీరు చాలా రొటీన్ రోల్స్ చేశారు, అంటే లవర్ బాయ్ గా మీరు అట్లా చేశారు. సో ఈ క్యారెక్టర్ చాలా డిఫరెంట్ గా యూనిక్ గా ఉంది. సో ఈ క్యారెక్టర్ చూస్ చేసుకోవడానికి మెయిన్ రీజన్?
యూనిక్ గా ఉంది కాబట్టి.
అదే క్యారెక్టర్ లో డిఫరెన్స్ ఏంటి అంటే మీ క్యారెక్టర్ ఎందుకు చూస్ చేసుకోవాలనిపించింది? ఆ క్యారెక్టర్ మీకు ఏం నచ్చింది?
యూనిక్ గా ఉంది కాబట్టి.
అదే యూనిక్ గా ఉంది.
ఏంటి యూనిక్ గా ఎందుకు ఉందో?
ఆ,
అదే ఆగస్ట్ సెకండ్ థియేటర్ లో చూస్తే మీకే తెలుస్తుంది.
అంటే మీ నోటితో కొద్దిగా హింట్ ఇస్తారేమో అని.
August second Andy in theatres, Viraaji in theatres.
So director గారికి ఒక క్వశ్చన్. సో ఇంతకుముందు మనం ఏ స్టోరీ చూసినా ఆడియన్స్ సినిమాకి వచ్చి చూసేవాళ్ళు. సో ఇప్పుడు ఏంటి అంటే ఓటీటీస్ అన్ని రావడం వల్ల ఎక్కువ మంది సినిమా థియేటర్కి వచ్చి ప్రిఫర్ చేయట్లేదు. సో మీరు థియేటర్కి రావాలంటే మంచి స్ట్రాంగ్ కాన్సెప్ట్ ఉండాలి. సో మిమ్మల్ని మీరు ఆడియన్స్ తీసుకురావడానికి మీరు ఎలాగా ప్లాన్ చేశారు మూవీ?
థియేటర్ తీసుకురావాలంటే first of all strong concept ఉండాలి, సెకండ్ ఆఫ్ ఆల్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఈ సినిమా థియేటర్లోనే చూడాలి అనే ఫీలింగ్ ఆడియన్స్ కలగాలి. ఈ సినిమాలో ఈ సినిమా థియేటర్లోనే చూడదగ్గ ఒక సినిమా అండి. ఎందుకంటే ఆ లైట్స్ ఆఫ్ చేసుకుని, పాప్కార్న్ పెట్టుకుని, భయపడుతూ ఫ్రెండ్స్తో పాటు చూడడం ఎక్స్పీరియన్స్ అనేది చాలా రోజులు అయింది. ఈ సినిమాతో వస్తుందని నేను నమ్ముతున్నాను.
సో మీ సినిమా నుంచి మేము ఏ ఎక్స్పెక్ట్ చేయొచ్చు? అంటే అది రొటీన్ సినిమాస్ లా కాకుండా మీరు కొత్తగా ఉంటుందని చెప్పారు కదా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్స్పీరియన్స్ అండి. హాల్లో చూసి బయటకు రాగానే భలే మంచి ఎక్స్పీరియన్స్ అనిపిస్తుంది. సెకండ్ ఆఫ్ ఆల్ మీతో పాటు లాస్ట్ లో varun sandesh గారి మూవీ చూసిన తర్వాత టీయర్స్ వచ్చాయి కదా, మీరు అలాగే ఎమోషనల్ గా డ్రైవ్ అవుతారని ఎక్స్పెక్టేషన్. అండ్ ఒక కాంటెంపరీ ఇష్యూ అయితే, స్ట్రాంగ్ ఇష్యూ అయితే టచ్ చేసాం, కొంచెం అవేర్నెస్ ఫీల్ అవుతారని అనిపిస్తుంది.
Thank you, thank you so much.
అడిగారు ఇప్పుడు ఏంటి ఈ మూవీలో మీరు ఇట్లా డ్రగ్స్ చూపించారు, డ్రగ్స్ తీసుకోవడం ఇవన్నీ అంటే నేను అదే ఆగస్ట్ సెకండ్ అదే క్వశ్చన్ నేను ఆన్సర్ మీరు అడిగారు కూడా యాక్చువల్లీ ఆ క్వశ్చన్ అప్పుడు. సో అది
సో వెనకాల పోస్టర్ చూస్తే you are trap అన్నారు. ఎవరు ట్రాప్ చేస్తున్నారు? మీరు ట్రాప్ అయ్యారా లేదా?
అండ్ చూడండి ప్లీజ్ అండి, నా సినిమాలు కూడా చూడండి, మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేయండి, మా సినిమా చూడండి కొంచెం. ఇగో ఇగో ఒక నిమిషం డైరెక్టర్ గారు చెప్పండి.
సినిమా హాల్లోకి వచ్చిన తర్వాత ఆడియన్స్ ట్రాప్ చేస్తాను.
And good afternoon. First of all trailer చాలా బాగుంది అండ్ కొత్తగా కూడా ఉంది. varun sandesh గారు తీసిన మూవీస్లో కంటే ఇది కొద్దిగా కొత్తగా ఉంది. నా Question direct గారికి.
Thank you. Yes.
Sir, ఆ హెయిర్ కలర్ చూస్తే ఒకవైపు టీడీపీ ఉంది, ఇంకోవైపు వైసీపీ ఉంది. అంటే దీనికి సంబంధించి ఏమన్నా పాలిటిక్స్ లో ఏమన్నా పెట్టడానికి ఏమన్నా ఛాన్స్ ఉందా? అంటే ఆ కలర్ పెట్టడానికి రీజన్ ఏంటి?
పొలిటికల్ స్ట్రాటజీ ఉందా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రొడ్యూసర్ గారు చెప్పమని చెప్పారు. నేను ఏ పార్టీ కాదని చెప్పాను. నా మాత్రం అబ్బా సార్, అడిగేసి ఏదో అడుగుతా అనుకున్నా ఏదో.
ఆ కలర్ కలర్ చూస్తే టీడీపీ ఒకవైపు వైసీపీ ఉంది. సో ఈ సినిమాలో సంబంధించి పాలిటిక్స్ ఏమన్నా మీరు తీసుకుంటున్నారా అని?
అంటే అన్- అన్- అందరిని కలుపుకుని ముందు పోవడమే కదండి.
అంటే ప్రత్యేకంగా కలర్ ఎక్కించేసరికి కొంచెం ఆ విధంగా వచ్చింది సార్, అందుకే.
లేదండి.
Thank you.
Colour రేపియాల్సింది BRS.
Hello, hi అన్న, అందరికీ టీం మొత్తం, విరాజీ టీం మొత్తానికి హాయ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ ఆల్ the best. ఈ ఈ మూవీ బాగా సక్సెస్ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. ప్రొడ్యూసర్స్కి ఎంత పెట్టింటే దానికి డబల్ త్రిబుల్ డబ్బులు అయితే రావాలి ఖచ్చితంగా. సరే అన్న, ఇది డైరెక్టర్ హర్ష అన్నకి. ఆమ్, అన్న, మీరు యాక్చువల్లీ అంటే ఇప్పుడు న్యూరో దాంట్లో అని చెప్పేసి అన్నారు. అక్కడ నాకు తెలిసి జాబ్ చేసి ఉంటారు మీరు. సో మీరు సడన్గా ఇటు వచ్చేసారు, థర్టీ సెవెన్ ఇయర్స్ అని చెప్పారు. సో మీ ఆ డేర్ స్టెప్ అనేది ఎలా మీరు ఆ, ఆ, ఇది చేయగలిగారు? అంటే దా- ఆ ధైర్యం అనేది ఎలా మీరు, అంటే చాలా మంది అవకాశాలు వస్తాయి రావు అని చెప్పేసి డేర్ స్టెప్ వేయడానికి భయపడతారు. సో మీరు ఆ డేర్ స్టెప్ ఎలా చేశారు? ఆ, దానికి బ్యాక్ సపోర్ట్ ఏంటి?
బ్యాక్ సపోర్ట్ ఎప్పుడు ఫ్యామిలీ అండి, ఫస్ట్ పాయింట్. నేను డేర్ స్టెప్ అనే కాదండి, నేను పిహెచ్డి న్యూరో సైన్స్ చేశాను. ఇప్పుడు ఇప్పుడు వెళ్ళా కూడా I get like లక్ష లక్షన్నర ఈజీగా వస్తుంది నాకు. అండ్ నాకు చిన్నప్పటి నుంచి ఆ, ఏ విజువల్ చూసినా సరే అందులో ఫ్రేమ్ ఒక ఫ్రేమ్ కనిపించేదండి నాకు. సో అంత ఇష్టం ఉండేది. నేను బీటెక్ టైంలో మా అమ్మని అడిగాను అనమాట, ఇలా నేను సినిమా ఇండస్ట్రీలో జాయిన్ వెళ్తాను, కృష్ణవంశీ గారి అసిస్టెంట్ అసిస్టెంట్గా చేస్తాను, వన్ ఇయర్ వర్కౌట్ అయితే అయింది, అవ్వకపోతే తిరిగి వచ్చేస్తాడు. పక్కన మా అమ్మకి జ్వరం వచ్చేసింది. జ్వరం వచ్చి ప్రామిస్ చేయించుకుంది, నువ్వు నువ్వు సెటిల్ అయిన వరకు మటుకు సినిమాలోకి వెళ్ళాలని నా ప్రామిస్ చేయండి. సో అందుకని నేను I'm very good student, బాగా చదువుకున్నాను, పిహెచ్డి చేశాను. అప్పుడు మా పేరెంట్స్ దగ్గరికి వెళ్ళాను. ఇప్పుడు పిహెచ్డి చేశాను, ఎక్కడికి వెళ్ళినా సరే నాకు జాబ్ వస్తుంది, ఇప్పుడు వెళ్ళొచ్చు, I can take break అని చెప్పాను. టూ ఇయర్స్ అడిగాను, అది కాస్త ఫైవ్ ఇయర్స్ అయింది. But thank you Mahender sir for giving this opportunity once again. And అంతే అండి.
Okay, next question to Varun. Varun, hi.
Hi.
ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
లుక్ అయితే బాగున్నా, ఫైన్ అన్న, బాగున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను సాయి అన్నకి thanks చెప్పాలి. సాయి అన్న అది నేను మార్నింగ్ చూడగానే ఇంకా వచ్చేసాను ఇక్కడికి. స్టేటస్ చూసాను అనమాట.
Okay.
Sai అన్న స్టేటస్ చూడగానే నాకు నేను ఇక్కడికి వచ్చేసాను. ఓకే అన్న, యాక్చువల్లీ అంటే మీరు ఇప్పటి వరకు మూవీస్ చేసిన దాంట్లో రొమాంటిక్, లవర్ బాయ్ ఇలాంటివన్నీ చేశారు. సో ఈ గెటప్ ఈ మూవీలో ఈవెన్ హీరోయిన్ కూడా లేదు అని చెప్పారు. సో ఆ వెళ్తే ఏమైనా కనపడించిందా? లేదు అంటే ఇంకా మీకు ఆ, ఈ ఆ, అంటే ఈ మూవీలో ఈ వర్క్ డిఫరెంట్ రోల్, సో దానికి ఏమైనా హోంవర్క్ అంటే డిఫికల్ట్ అనిపించిందా?